ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 21వ చరణంలో దైవజనుడు యిర్మీయాకు దేవుడిస్తున్న వాగ్దానం. నిజంగా దేవుడు తన ప్రజలైనటువంటి వారి ఎడల, ఇశ్రాయేలు ప్రజల పక్షంగా యిర్మీయాతో మాట్లాడుతూ దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. విధంగా దేవుడు దుష్టుల నుంచి తన ప్రజలను విడిపించి పరమ కానానులోనికి మనల్ని నడిపించేదానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అలనాడు ఐగుప్తు బానిసత్వంలో మగ్గిపోతున్న ఇశ్రాయేలు జనాంగాన్ని ఫరో యొక్క దుష్టత్వం నుంచి విడిపించి ఆయన కానానులోనికి ప్రవేశపెడుతూ వచ్చిన విధానాన్ని మనం చూడవచ్చు. ఇలాగున దేవుడు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దుష్టుడైన అపవాది చెరలో నుంచి క్రీస్తు యేసు యొక్క శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని విడిపించి ఆయన యొక్క నిత్య నిబంధనను బట్టి మనకు విమోచనం కలుగజేసి క్రీస్తు యేసు అనే పరమ కానానులోనికి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇందును బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. యాకోబు తన జీవితంలో తన అన్న అయినటువంటి ఏశావును మోసగించి తాను లాబాను యొద్దకు చేరుకున్నప్పుడు లాబాను 10 మార్లు తన జీతం మార్చి తనను మోసగిస్తూ వచ్చినాడు. అయినప్పటికీ లాబాను యొక్క దుష్టత్వం నుంచి యాకోబును దేవుడు విడిపించి తనను జ్ఞాపకం చేసుకొని తనకు స్వాస్థ్యాన్ని అనుగ్రహించిన విధానాన్ని మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము మన జీవితంలో ప్రభుపై ఆనుకొని ఆయన వైపు చూస్తూ విశ్వాసంతో ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు లోతు కుటుంబాన్ని రక్షించినట్లుగా మనల్ని కూడా తప్పించేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క ఉగ్రతకు పట్టబడినటువంటి స్థితిలో లోకమంతా కూడా దుష్టత్వంలో మునిగిపోతుంది. అందుకనే బైబిల్ సెలవిస్తుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అని కీర్తనలు మొదటి అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నాడు. దివారాత్రములు దేవుని ధర్మశాస్త్రం ధ్యానించువాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలాగన దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు నీటి కాలువల యొరన నాటబడిన వాడే అతడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అన్నాడు. అలాంటి విధానంలో మనం దీవించబడాలని దేవుడు కోరుతున్నాడు. దేవుని వాక్యమైన నీరును మనం ఆనుకున్నప్పుడు మనం వర్ధిల్లే వారంగా ఉంటాము.